ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ రీతిగా ప్రభు సన్నిధిలో నేను నిలబడ్డానంటే అది కేవలము ఆయన యొక్క కృప అయి ఉన్నది. కాబట్టి నా జీవిత సాక్ష్యము నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి నా పేరు వచ్చేసి అంజయ్య. నా పేరు అంజయ్య. మరి మేము అన్య కుటుంబంలో నుంచి మరి ప్రభులోనికి రావడం జరిగింది. మరి మేము ఒకప్పుడు విగ్రహారాధన చేసేటువంటి వారం. ఎట్లాగంటే మరి చాలా మరి ఏది అవుపడితే అక్కడ వెళ్ళి నమస్కరించేవారం. ఎక్కడ మరి కొబ్బరికాయలు కొడితే అక్కడ పూజ చేసేవారం. మరి ఎక్కడ మరి డప్పు సప్పుడైతే అక్కడ శిగమని, నిజంగా మరి భయంకరమైనటువంటి విగ్రహారాధన. మరి మా అమ్మకు మరి ఆ యొక్క చిగం అనేది ఉండేది. కాబట్టి బోనాల పండుగ అని వస్తే ఎంతో మరి ఇబ్బంది. ఎందుకంటే ఏడ డప్పు సప్పుడైతే అక్కడికి పరిగెత్తుకొని పోయి శిగముగేది. అలాంటి భయంకరమైనటువంటి యొక్క మరి విగ్రహారాధన అన్నమాట. అయితే అలాంటి పరిస్థితిలో మేము ఉన్నప్పుడు ఒకసారి ఇలాగే మరి బోనాల పండుగ వచ్చినప్పుడు మరి అందరూ మా ఇంటి పక్కల వాళ్ళు ఇట్లా బోనాలు చేస్తుంటే మరి మా అమ్మ కూడా మరి బోనం ఎట్లా చేయాలని పోయి అడిగి వచ్చి మరి ఆ రోజు బోనం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మరి మా అమ్మకు శిగం అనేది వచ్చింది. కాబట్టి అలాగూ శిగం వస్తుంది కానీ మరి ఆమెకు మాటలు రావడం అనేది లేదు, కేవలం ఊగడం వరకే. అలాంటి భయంకరమైనటువంటి ఆ యొక్క ఏమంటారు శిగం. కాబట్టి ఇంటి పక్కలు వాళ్ళు వీళ్ళేమో నీకు ఆకేయలేదు దేవుడు అనేటువంటి వారు. ఎన్ని రోజులు చూసినా అదే శిగం అట్లాగే ఉండేది. కానీ శరీరంలో మాత్రం బలహీనత. మరి ఏ విగ్రహం పూజించినా, ఏ ఎల్లమ్మను పూజించినా, ఎక్కడ ఏ గుట్టకు పోయినా మనశ్శాంతి లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, ఒంట్లో ఆరోగ్యము క్షేమం లేదు, మరి ఇంట్లో అంతా గందరగోళ పరిస్థితులు. కాబట్టి ఇలాంటి యొక్క పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి అలాంటి పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు, మేమున్నప్పుడు, మా కుటుంబము అలాంటి వేదనలో ఉన్నప్పుడు మరి ఒకసారి మా ఇంట్లో మరి నెమ్మది లేని పరిస్థితిలో మరి మేము ఒక మంత్రగాన్ని సంప్రదించడం జరిగింది.
మరి అతన్ని తీసుకొస్తే మరి అతడి ఇంట్లో రతేసి మరి ఒక నల్ల కూడని, మరి ఏదో ఒక మరి ఎర్ర రేగడి మట్టి అని ఏదేదో అన్నీ మరి తీసుకొని వచ్చి తీసేసినట్టు తిప్పేసినట్టు చేసి మరి ఎంతో మరి డబ్బు ఖర్చు పెట్టాం ఆ బాధ నుంచి విడుదల పొందాలని. ఎందుకంటే శరీరంలో నెమ్మది లేదు, ఎప్పుడు చూసినా అనారోగ్యం, కుటుంబంలో మరి మనశ్శాంతి లేదు, ఎంత సంపాదించినా మరి నెమ్మది లేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో మేము ఉన్నప్పుడు మరి ఏం చేయాలనే ఒక దిక్కుతోచని పరిస్థితిలో మేము ఉన్నప్పుడు మరి ఇరుగు పొరుగు వారేమో ఆ దేవుడి కాడికి వెళ్ళండి, ఈ దేవుడి కాడికి వెళ్ళండి అనేవారు. కానీ ఎక్కడికి వెళ్ళినా మాకైతే ఇంట్లో కుటుంబంలో నెమ్మది లేదు. అయితే ఒకసారి ఏమైందంటే మా యొక్క ఇంటి పక్కనే మరి శైలేష్ అనే ఒక వ్యక్తి, మరి ఆయన మాకు బంధువు అవుతాడు కాబట్టి ఒకరోజు ఇట్లాగే బోనాల పండుగ చేస్తున్నప్పుడు ఆయన వచ్చాడు. ఆ రోజు ఇదేంట్రా చెల్లె, ఈ కుండకు మొక్కడం ఏంది, ఈ యొక్క మరి ఎల్లమ్మ అనేంది, నీకు నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు, ఎన్నో రోజుల నుంచి ఇలాంటి పూజలు చేస్తున్నావు, మీ కుటుంబము ఏమాత్రము నెమ్మది లేని పరిస్థితిలో ఉంది, కాబట్టి నువ్వు యేసుప్రభు నమ్ముకొని ఒక మాట చెబుతూ వచ్చాడు. అలాంటి పరిస్థితిలో మేము అనుకున్నాము, మా అమ్మ ఇట్లా అన్నది, ఏమో యేసుప్రభు అన్న ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, మేము ఇంతమందికి పూజిస్తున్నాము, మాకు ఏ దేవుడన్నా కరుణించకపోతాడా అని చెప్పేసి ఆయన మాట లెక్క పెట్టలేదు <clears throat> మా కుటుంబం. అలాంటి పరిస్థితిలో ఒకసారి ఏమైందంటే మరి ఇంకా రోజు రోజుకు క్షీణం అంటే మరి దిగజారిన పరిస్థితి అయిపోతూ ఉంటే, క్షీణించిపోతూ ఉంటే మరి ఆ అంకులు చెప్పినటువంటి మాట మాకు మరి గుర్తొచ్చి, ఎందుకైనా మంచిది ఒకసారి యేసు ప్రభుని కూడా మొక్కి చూస్తే బాగుంటుందేమో అనే ఒక ఆలోచన మాకు వచ్చింది. అయితే ఒకసారి మరి ఆ దేవుని కృపను బట్టే కావచ్చు అనుకుంటా, మా ఇంటి పక్కనే మరి సైదులు వార్డెన్ మరి ఆయన ఇంట్లో 3 రోజులు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ 3 రోజుల మీటింగులో అక్కడ మరి వచ్చినటువంటి జనం, మరి అక్కడ ప్రభు నమ్మిన వారు మరి ఎందరో సాక్ష్యాలు ఇస్తూ వస్తున్నారు. మమ్మల్ని దేవుడు ఇలాంటి అపాయం నుండి తప్పించాడు, ఇలాంటి యొక్క విగ్రహాల నుండి ప్రభు మమ్మల్ని విడిపించాడు, మాకు ఇప్పుడు మా కుటుంబంలో నెమ్మది ఉందని ఇలాగ సాక్ష్యముల ద్వారా మరి మాకు కూడా కొంచెం కనువిప్పు కలిగింది. అరే మరి అలాంటి దుఃఖంలో అలాంటి వేదనలో మేము కూడా ఉన్నాం కదా, అలాంటి యొక్క విగ్రహారాధనలో మేము కూడా ఉన్నాం కదా, మాకు కూడా అదే పరిస్థితి ఉంది కదా నెమ్మది లేని స్థితిలో, మరి మేము కూడా మరి ప్రభుని నమ్ముకుంటే మరి దేవుడు మమ్మల్ని కూడా కరుణిస్తాడేమో ఎందుకైనా మంచిది, దేవుణ్ణి నమ్ముకుంటే బాగుంటుందనే ఒక దృష్టి మాకు కలిగింది. అక్కడ ఉన్నటువంటి వాక్యము, అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాల ద్వారా మా మనసు ఆ దేవుని వైపు కేంద్రీకరించబడింది. కనుక ఆ రోజు నుంచి చిన్నగా ఆ దేవుడు అంటే ప్రేమ పుట్టి, ఆ వాక్యం అంటే మరి దేవుని యొక్క మరి ఆ ప్రార్థనకి వెళ్ళడం అంటే, ఆ మందిరానికి వెళ్ళడం అంటే నిజంగా పోవాలనే యొక్క మనసు కలుగుతూ వచ్చింది. అయితే అట్లాగే మరి మా ఊరు పక్కనే సదర్శాపురం అని ఒక మరి సాల్మోన్ అని ఒక సేవకుడు, దైవ సేవకుడు, మరి ఆయన మా గ్రామంలో మందిరం స్టార్ట్ చేసి ప్రార్థన స్టార్ట్ చేసి ఒక ఇంట్లో ఇలాగ ప్రార్థన పెడుతున్నప్పుడు మేము కూడా అక్కడికి ప్రార్థనకి వెళ్ళడం జరిగింది. అయితే అట్లాగో వినుట వలన మాకు ఒక విశ్వాసం అనేది కలిగింది. కాబట్టి అలాగూ మొదట మరి మా తల్లి, తర్వాత నేను, తర్వాత మా నాయన, ఆ రీతిగా మరి ఒకరి తర్వాత ఒకరుగా ప్రభు మందిరానికి నడవడం స్టార్ట్ అయింది. అయితే దేవుడు మరి మార్కు సువార్త మరి 2వ అధ్యాయంలో మరి అక్కడ పక్షవాయు గలవాడిని దేవుడు మరి అతన్ని బాగు చేసేటప్పుడు అక్కడ కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి, భూమి మీద మనుష్య కుమారునికి పాపములు క్షమించే అధికారం ఉన్నదని ఆ వాక్యము ద్వారా నేను పట్టబడుతూ వచ్చాను. నిజంగా మరి నేను ఒక పాపిని కాబట్టి నా పాపం నుంచి నా దేవుడు విడిపిస్తున్నాడు అనే ఆ యొక్క దృక్పథం నాలో నిజంగా ఆ వాక్యం నన్ను ఎంతో భద్రపరుస్తూ వచ్చింది. నేను కూడా ఒక పాపిని, దేవుడు నా పాపములు క్షమిస్తాడు, నన్ను పరిశుద్ధపరుస్తాడు, కాబట్టి నేను కూడా మారు మనసు పొందాలి అనే యొక్క ఆశ నాలో కలిగింది. అయితే ఆ రోజు నుంచి చిన్నగా మందిరానికి నడవడం, మరి మందిరానికి వెళ్ళడం, మా కుటుంబము ప్రార్థనకి వెళ్ళడం, అలా వాక్యంలో ఎదగడం. ఆ తర్వాత కొన్ని రోజులకు నిజంగా మాకెంతో మరి నెమ్మది అనిపించింది. కాబట్టి అప్పటికి ఇంకా బాప్తిసం ఏం తీసుకోలేదు, ప్రార్థనకి వెళుతున్నాము. అయితే మాకు కొంచెము మరి ఆదరణ అనిపించింది, ఒక నెమ్మది అనిపించింది, మనశ్శాంతి అనిపించింది. సరే అని చెప్పేసి ఆ సేవకుని పిలిపించుకొని ప్రార్థన చేయించుకొని ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ విగ్రహాలన్నీ తీసేసి, అవన్నీ తీసేసిన తర్వాత మా ఇంట్లో కుటుంబ ప్రార్థన పెట్టుకున్నాం. మరి అలాగూ ప్రభులో మరి ఎదిగి బాప్తిసం పొంది తర్వాత మరి మేము ఎంతో చురుకుగా ప్రార్థనలో ఉన్నాం. అయితే కొద్ది రోజులకు ఆ ఎల్లమ్మ అనేటువంటి సాతాను నిజంగా మరి ఆ ఎల్లమ్మ మా ఇంట్లో నుంచి ఆ ప్రార్థన పెట్టిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజులకు మళ్ళీ వచ్చి, నేను మీ ఇంట్లోకి రావాలంటే మీ ఇంటి చుట్టూ మరి అగ్ని మండుతుంది, నేను రాలేకపోతున్నాను, అని అక్కడ మాట్లాడుతూ వచ్చింది. నిజంగా ఇక నీకు ఇక్కడ స్థానము లేదు, ఎందుకంటే ఇక్కడ జీవము గల దేవుడు ఉన్నాడు, సాతానను వెళ్ళిపో అని మేము అలా చెప్పడం జరుగుతూ వచ్చింది. కనుక ఆ రోజు నుంచి మరి ఇక మీదట అది మమ్మల్ని శోధించడము మానేసింది. కనుక ఇలాగూ ప్రభువులోనికి మేము రావడం జరిగింది. అయితే అదే ఆ యొక్క మందిరము లేని పరిస్థితిలో ఆ యొక్క ఇంట్లో కూడుకుంటూ వస్తున్నప్పుడు అలాగూ ఒకరి తర్వాత ఒకరు గ్రామంలో కొందరు రక్షణలోనికి వచ్చారు. అయితే మరి ఇక్కడ ఒక మందిరం కట్టుకోవాలని ఆశపడుతూ వచ్చాం. కాబట్టి ఇదే ఈ కంచినపల్లి గ్రామంలో మరి మేము మా సొంత గ్రామంలో ఒక మందిరం ఉండాలని మరి తలా ఇన్ని డబ్బులు వేసుకొని ఇక్కడ మరి నడువులో మరి దేవుని యొక్క మందిరం కోసమని కొంత ప్లేసు కొనడం జరుగుతూ వచ్చింది. అయితే ఆ మందిర ప్లేసు కొన్నప్పుడు కొద్ది రోజులు మరి ఆ మందిరము స్థాపించబడి ఆ దర్వాజా లెవెల్ వచ్చిన తర్వాత మరి అక్కడ మరి గ్రామస్తులే ఈ ప్లేసు మాకు గ్రామ పంచాయతీ కావాలని, ఇక్కడ మరి ఆఫీసు కట్టుకోవాలని, ఈ ప్లేసు మాకు నడువులో ఉన్నది, ఇది మాకు కావాలి, మీకు అక్కడ ఊరు బయట ఇస్తామని అన్నప్పుడు మేము ఈ మందిరం ప్లేసు మాది మాకే కావాలని మేము దేవుని దగ్గర కొట్లాడుతూ ప్రార్థన చేస్తూ వచ్చాం. కాబట్టి దేవుడు మా పక్షంగా ఉండి చూడండి, ఇక్కడ ఈ మందిర స్థలము కోసము ఎవరైతే ఏ యొక్క పెద్ద మనిషి అయితే అడ్డుపడ్డాడో ఆ పెద్ద మనిషి యొక్క మరి ఆ మందిరం ప్లేసుకు అడ్డుపడ్డ ఆ పెద్ద మనిషి యొక్క మరి జీతగాన్ని మరి బావి దగ్గర ఎద్దు పొడవడం జరిగింది. కాబట్టి ఎద్దు పొడిచినప్పుడు ఆ కడుపులో ఆ కొమ్ము దిగి మరి అక్కడ పేగులు బయటికి రావడం వల్ల మరి ఆ రోజు లాస్ట్ అన్నమాట, ఈ మందిరము మీదా మాదా ఈ ప్లేస్ అన్నట్టుగా లాస్ట్ తీర్మానం. అలాంటి పరిస్థితిలో మేము ఎంతో సంఘము మరి ఆసక్తితో ప్రార్థన చేస్తూ వచ్చాం, అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ వచ్చాం. ఏంది ప్రభా, ఈ మందిరము మరి మేము తీసుకున్నాం, ఈ ప్లేస్ మేము తీసుకున్నాం, గ్రామస్తులేమో మా మీద కట్టగట్టి ఈ ప్లేసు మాకు కావాలంటున్నారు. దేవా, నీ చిత్తమేమైందో మీరు బయలుపరచండి, ఇటు యొక్క వాదన నుంచి విడిపించండి, ఈ ప్లేసు మాది మాకు కావాలి ప్రభా అని మేము ప్రార్థన చేస్తూ వచ్చాం. కాబట్టి దేవుడు అద్భుతంగా మరి అక్కడ ఆ యొక్క జీతగానికి ఎద్దు పొడవడం వల్ల ఇక మీదట ఈ మందిర ప్లేసు మనకొద్దు అని ఏ పెద్ద మనిషి అయితే మందిరం ఈ ప్లేసు మాకు ఆఫీసు కావాలన్నాడో ఆ వ్యక్తికే అలాంటి యొక్క మరి ఆ దేవుడు అటు కార్యము చూపించినప్పుడు వెంటనే మరి అక్కడ కూర్చున్న పెద్ద మనుషులందరూ ఆ ఎద్దు పొడిచిన ఆ వ్యక్తి దగ్గరికి పరిగెత్తారు. మరి ఆ రోజు నుంచి మరి ఈ రోజు వరకు కూడా ఈ ప్లేసు కోసము ఎవరు అడ్డుపడ్డ వాళ్ళు లేరు. దేవుని నామానికి స్తోత్రాలు. దేవుడు ఆ రీతిగా గొప్ప కార్యం చేసి ఇక్కడ ఒక దేవుని మందిరము కట్టడము జరుగుతూ వచ్చింది. కాబట్టి ఈ మందిరము కట్టిన తర్వాత మరి దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తూ వచ్చాడు. మా కుటుంబ జీవితంలో చూస్తే మరి నిజంగా మరి నాకైతే చిన్ననాటి నుండే మరి నా తల్లి గర్భంలో నేను పుట్టిన మొదలుకొన ఉన్నప్పుడు నుంచే నాకు మరి కంటి లోపం అనేది ఉన్నది. కాబట్టి అయినప్పటికీ మరి దేవుడు బాగుపరుస్తాడు, దేవునికి అసాధ్యమైనది లేదు అని ప్రార్థన చేస్తూ వచ్చాను. కానీ దేవుడు మరి ఆయన వాక్యం ద్వారా నన్ను బలపరుస్తూ వచ్చాడు. కాబట్టి అలా ఉన్నా సరే నేను నిన్ను వాడుకుంటాను, అలా ఉన్నా సరే నువ్వు నా పరిచర్యలో నేను నిన్ను నా పనిముట్టుగా వాడుకుంటానని దేవుడు నా పట్ల ఎంతో అద్భుతము చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆ రీతిగా దేవుడు నన్ను మరి దేవుని పరిచర్యలో కూడా మరి వాడుకుంటూ వచ్చాడు. ఇక్కడ రామారం అయితేమి, తిరుమలగిరి అయితేమి, ధర్మారం అయితేమి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ అడవురు మండలం చుట్టూ కూడా దేవుడు నన్ను పరిచర్యలో <clears throat> మరి 15-20 సంవత్సరాల నుంచి దేవుడు నన్ను వాడుకుంటూ వచ్చాడు. మరి దేవుని నామానికి స్తోత్రములు. అంతేకాదు మరి ఇక్కడ స్థాపించబడినటువంటి ఈ మందిరము ద్వారా మరి తిరిగి అడ్డగూడూరు, తర్వాత ధర్మారం, గట్టుసింగారం, కోటమర్తి, మరి ఇట్లా అంచెలంచెలుగా ఇక్కడ సేవ దేవుడు అభివృద్ధి పరుస్తూ వచ్చాడు. కనుక మరి ఇలాగ చేయటం మరి దేవుని యొక్క అద్భుతం అన్నమాట. అయితే ఇక్కడ మరి మా కుటుంబ జీవితంలో నాకు ఇలాంటి కంటిలోపం ఉన్నప్పటికీ దేవుడు నన్ను బలపరుస్తూ వాడుకుంటూ వచ్చాడు. మరి నేను ఎంతో చింత నొందుతూ వచ్చాను, ఏంటి ప్రభా నాకు ఈ సమస్య అన్నప్పుడు మరి దేవుడే మరి తన వాక్యం ద్వారా నన్ను బలపరిచి మరి నాకు ఒక సాటైన సహాయమునిచ్చి మరి దేవుడు అద్భుతంగా మరి నా యొక్క జీవితంలో మరి ఎంతో గొప్ప మేలు చేస్తూ వచ్చాడు. అంతేకాదు మరి నాకు ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె. మరి దేవునిలో మేము మా కుటుంబము వర్ధిల్లటానికి మరి దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చాడు. అంతేకాదు మా నాయన, మా మమ్మీ, ఈ రీతిగా మరి మా చెల్లె, మా తమ్ముడు, మా కుటుంబం అంతా ప్రభువులో ఉండడము ఎంతో ధన్యకరమని నేను భావిస్తూ ఉన్నాను. ఇది కేవలము దేవుని యొక్క కృప అయి ఉంటున్నది. అంతేకాదు ఇక్కడ ఈ సంఘములో కూడా దేవుడు నన్ను బలపరిచి వాడుకుంటూ వస్తుంటున్నాడు. నిజంగా మరి కళ్ళు లేనటువంటి నా జీవితంలో యేసయ్య మరి నాకు ఎంతో గొప్ప మేలు చేసి మరి నన్ను వర్ధిల్ల చేసి ఈరోజు ఇలాగ ఉన్నానంటే అది దేవుని యొక్క కృప అయి ఉంటున్నది. అంతేకాదు ఇక్కడ పరిచర్యలో వాడుకోవటమే కాకుండా మరి అనేక మరి ఇక గ్రామాలలో సువార్తలో వాడుకోవటము, అంతేకాకుండా మరి అనేక ప్రాంతాల్లో ఇటు సువార్త మరి అనేకులకు అందించాలనే యొక్క దృక్పథముతో దేవుడు నన్ను బలపరిచి అనేకుల పట్ల నా సాక్ష్యము అందించాలి, మరి నా సాక్ష్యం ద్వారా కొందరైనా మారు మనసు పొందాలి, ఇలాంటి విగ్రహారాధనతో, ఇలాంటి యొక్క దుఃఖములో, ఇలాంటి మనసు ఆవేదనలో శాంతి సమాధానము లేనటువంటి ప్రజలకు కూడా మరి వారికి శాంతి సమాధానం కావాలని, రక్షణలో వారు కూడా రావాలని, మరి ఇటు సాక్ష్యం ద్వారా అనేకులకు మరి మారు మనసు, పశ్చాత్తాపము, ప్రభులో సాక్ష్యము వినిన వారికి నెమ్మది, ఆరోగ్యము, మరి రక్షణానందం కలగాలని దేవుడు ఈరోజు మీ ముందుకు నన్ను తీసుకొని వచ్చాడు. కాబట్టి ప్రేమటి దేవుని మరి ప్రజలారా, లేదా ఈ సాక్ష్యం వింటున్న బిడ్డలారా, మరి ప్రభువైన యేసుక్రీస్తును మీరు అంగీకరించండి, ప్రభువైన యేసుక్రీస్తును మీరు అనుకరించండి. దేవుడు మన పాపముల కోసము, మన యొక్క దోషముల కోసము, మన అపరాధముల కోసము ఆయన సిలువలో మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు. నిజంగా నేను నా పాపముల కోసము నేను పశ్చాత్తాపడ్డాను, దుఃఖించాను, ఏడ్చాను, ప్రలాపించాను, ప్రభువా నా పాపములు క్షమించు అని. నిజంగా మరి దేవుని యొక్క కృపను బట్టి మరి నేను 2000 మరి దేవుని యొక్క కృపను బట్టి మరి 1927 అనుకుంటా కనుక మరి ఆ యొక్క సమయంలో నేను బాప్తిసం పొందడం జరుగుతూ వచ్చింది. కనుక ఆ రోజు నేను పశ్చాత్తాపడ్డాను, దుఃఖించాను, ఏడ్చాను. కనుక నిజంగా నేను చిన్ననాటిలోనే బాప్తిసం పొందాను, అనగా 8వ తరగతిలోనే నేను బాప్తిసం పొందాను. కనుక దేవుడు నన్ను ఆ రీతిగా బాల్య దశలోనే దేవుడు నన్ను పట్టుకొని మరి అనేకుల పట్ల మరి ఇటు రక్షణ సువార్త ప్రకటించే ఒక సాధనముగా దేవుని సందులో నేను ఉండాలని, మరి దేవునిలో నేను ఎదగాలని, అంతేకాదు నా ద్వారా కొన్ని ఆత్మలు రావాలని దేవుడు నన్ను నిర్ణయించుకుంటూ వచ్చాడు. కనుక ఇట్టి సాక్ష్యము ద్వారా మీరు కూడా మరి ప్రభువైన యేసును అంగీకరించండి. ఎందుకంటే యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చాడు, మన కోసం రక్తం చిందించాడు, మన కోసము ఆయన ప్రాణత్యాగం చేసినాడు. మరి ఆయన చిందించిన రక్తం ద్వారా మనకు విడుదల, విమోచన, పాప క్షమాపణ ఉన్నది. కనుక ఈ రక్షణను, ఈ యొక్క పాప క్షమాపణను మరి నీవు నేను పొందుకోవాలంటే ఏమి లేదు మనం ఖర్చు పెట్టేది. మరి అదే విగ్రహాలకైతే మరి కోళ్ళు, గొర్రెలు, మేకలు మరి ఎన్నెన్నో చేస్తాం. కానీ నువ్వు ఉన్న పాటున యేసు ప్రభువా నేను పాపిని, నా పాపమును క్షమించు అని నువ్వు పశ్చాత్తాపడి నువ్వు ఉన్న పాటున నీ పాపములు ఒప్పుకుంటే దేవుడు నీ పాపములు క్షమిస్తాడు. కనుక ప్రభు అన్నాడు, నశించిన దానిని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. నిజంగా నశించిపోయే నన్ను, నశించిపోయే నా కుటుంబము, నశించిపోయే నా బ్రతుకును ప్రభు ఒక మలుపులోనికి తీసుకొని వచ్చాడు. నిజంగా మరి ఎంతో దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేస్తూ వచ్చాడు. ఒకప్పుడు నేను చిన్నప్పుడే నేను పశువుల దగ్గరికి వెళ్ళినప్పుడు మరి ఒకసారి ఒక వింత జరిగింది. ఏంటంటే నా యొక్క ఆ పశువుల కాడికి వెళ్ళినప్పుడు ఆ పశువులు పోయినాయని దోలాడుకు రావాలని మరి నేను నాతో పాటు మా చిన్నమ్మ, నాతో ఇంకో ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అయితే ఒకసారి ఏమైందంటే ఆ బావి దగ్గరికి వెళితే మా సొంత బావే అయితే అక్కడ 10 మంది పోతే అక్కడ ఆ బావి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి దూపవుతుందని మరి ఆ బావిలోనికి దిగినాం. అయితే మొదట నేనే దిగాను. అయితే దానికి సరిగా మెట్లు లేక మరి జారుడు లాగా ఉంది. అయితే ఒక దరికి గుండు ఉండేది, కొంచెం నల్ల గుండు, అది గట్టిగా ఉంటుందని నేను దాని మీద మరి చేయేసాను. చూశారా? కనుక ఆ చేయగానే ఆ గుండు జారి మరి నాకంటే ముందు ఆ గుండు వెళ్ళింది, తర్వాత నేను వెళ్ళి బావిలో పడ్డాను. నిజంగా దేవుడు నేను మరణిస్తే ఆ రోజే మరణించేటువంటి వాడను. కానీ దేవుడు నన్ను ప్రేమించి తన కనికరమిచ్చి నన్ను కాపాడుతూ వచ్చాడండి. కనుక ఈరోజు ఇలా నిలబడ్డాను అంటే అది ఆయన యొక్క కృప అయి ఉన్నది. కనుక మరి దేవుడు మరి అప్పటికి కొద్దిగా లొట్టలు కట్టుకొని ఏమంటారు ఈత నేర్చుకునేది కాబట్టి ఇంకా పూర్తిగా రాకపోయేది. అయినప్పటికీ 2 గంటల సేపు ఆ నీళ్ళలో మునగకుండా, సరిగా ఈత రాక బయటికి రాకుండా అలాగా మరి ఆకాశంలో ఏలాడినట్టుగా తల మాత్రమే పైకుండి మరి ఇలా కొట్టుకుంటూ ఉన్న పరిస్థితిలో మరి అక్కడ ఒక మరి ఆ మా బావి దగ్గర ఒక వ్యక్తి పరిగెత్తుకొని వచ్చి మరి అక్కడ ఆ బావిలో దునికి నన్ను రక్షించడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మన పట్ల మరి ఆయన చూపించే అద్భుతము నిజంగా ఏదో ఒక రీతిగా మనము రక్షణలోనికి వచ్చి మనము ద్వారా ఒకరు రక్షణ పొందాలంటే మన మరణ పరిస్థితిలో ఆయన ఏదో రీతిగా మనల్ని మరి రక్షించేవాడుగా ఉంటున్నాడు. కనుక మరి మరణిస్తే నేను ఆ రోజే చనిపోయి నేను ఎప్పుడో భూమిలో పాతి పెట్టబడేవాడను. కానీ ఈరోజు ఇలా బ్రతుకున్నానంటే అది కేవలము దేవుని యొక్క కృప. ఇలాగూ కొన్ని అనేక అద్భుతములు నా జీవితంలో, ఒకటి కాదు రెండు కాదు. ఒకసారి అయితే మరి ఆ చీకట్లో బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు మరి స్టేజ్ వచ్చిందనుకొని నడుస్తున్న బస్సుతోనే నేను బస్సు ఆపినట్టు చేసినని దిగాను. చూసారా? కాబట్టి దేవుడు మరి రక్షించాడు, నాకు ఎలాంటి దెబ్బ తగలకుండా దేవుడు కాపాడుతూ వచ్చాడు. కనుక ఈ రీతిగా ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు నా జీవితంలో. కాబట్టి అయినప్పటికీ దేవుడు నన్ను మరి వదిలిపెట్టలేదు, ఏ అపాయానికి గురి చేయలేదు, మరణం వరకు నన్ను తీసుకెళ్ళలేదు. కనుక ప్రతి విషయంలో దేవుడు నన్ను సంరక్షించిన దేవుడుగా ఉంటూ వచ్చాడు. కాబట్టి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఆ దేవుణ్ణి మీరు కూడా అనుసరిస్తే ప్రతి అపాయం నుంచి తప్పించబడతారు. ముఖ్యంగా చనిపోతే నేను నిత్యరాజ్యం వెళతాననే యొక్క నిరీక్షణ నిజంగా దేవుడు మనకి ఇస్తాడు.
కనుక మరి ఆ దేవుని ద్వారానే మనకు రక్షణ ఉన్నది. ఆ దేవుని ద్వారానే, ఆ యేసయ్య ద్వారానే మనకు మోక్షం ఉన్నది. ఆ ప్రభుని నమ్ముకుంటేనే మనకు పరలోకం ఉన్నది. కనుక ఆ ప్రభు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఆయన దినమెల్లా ఆయన చేతులు చాపి పిలుస్తున్నాడు. కనుక నా యొద్దకు రమ్మని పిలుస్తున్నాడు. కనుక నీవు నేను మరి ఇట్టి సాక్ష్యము విని మరి మారు మనసు పొంది మరి దేవుని దగ్గర నీవు నేను కూడా పశ్చాత్తాప పడితే దేవుడు ప్రేమించే దేవుడు, ఆయన రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, నిన్ను నన్ను తన నిత్యరాజ్యానికి వారసుడిగా చేసుకునే దేవుడు. కనుక ఆ ప్రభుని నువ్వు నమ్ముకుంటే చూశారా, నీ జీవితంలో ఎంతో గొప్ప మేలు చేస్తాడు. నా జీవితంలో దేవుడు చేసిన మేలులు ఎంతో మరి ఆశ్చర్యం. కానీ దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. కనుక ఈరోజు ఇలా ఉన్నానంటే కేవలం ఆయన యొక్క కృప. నిజంగా దేవుడు నన్ను రక్షించాడు. చూశారండి, నా జీవితంలో చిన్ననాటి నుండి చూపు లేకపోయినప్పటికీ దేవుడు నా జీవితంలో ఎంతో గొప్ప మేలు చేస్తూ వచ్చాడు. నాకు ఒక మరి ఆధిక్యతను దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. నాకు భార్య, పిల్లలు, కుటుంబమును దేవుడు సిద్ధపరుస్తూ వచ్చాడు. ఇదెంతో గర్వకారణం. కాబట్టి అంతేకాదు, నేను చనిపోతే దేవుని రాజ్యములో, శాశ్వత రాజ్యములో నేను ఉంటాను యొక్క నిరీక్షణ కూడా దేవుడు నాకు ఇస్తూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు చనిపోయినా రేపు చనిపోయినా నేను దేవునితో ఉంటాననే యొక్క నిరీక్షణ దేవుడు నాకు ఇస్తూ వచ్చాడు. కాబట్టి ఇటు రక్షణ, ఇటు సాక్ష్యము ద్వారా నీవు నేను మరి నీవు వింటున్న నీవు మరి గ్రహిస్తున్న నీవు దేవుని దగ్గర నీ పాపములు ఒప్పుకుంటే, ప్రభు దగ్గర పశ్చాత్తాప పడితే ఆ దేవుడు నిన్ను కాపాడుతూ వస్తాడు. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని నమ్మని ప్రజలారా, ఇప్పటికైనా ప్రభువైన యేసును మీరు అంగీకరించండి. చింతలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ సరే యేసయ్య ప్రేమించే దేవుడు. నువ్వు ఆయన నమ్ముకో, దేవుడు నిన్ను కాపాడుతాడు, నీ కుటుంబాన్ని కాపాడుతాడు, నీ జీవితాన్ని ధన్యం చేస్తాడు. నువ్వు చనిపోతే దేవుని రాజ్యం ఇస్తాడు. దేవుడిట్టి సాక్ష్యము దీవించునుగాక. ఆమేన్.